ఇవాళ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్దకు వెళ్లారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించారు. నటుడిగా, నాయకుడిగా, సీఎంగా ఆయన చేసిన సేవలను గుర్తు చేశారు. అదేవిధంగా నందమూరి బాలకృష్ణ, లక్ష్మీ పార్వతి తదితరులు ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించారు. కాసేపట్లో ఏపీ మంత్రి నారా లోకేష్ కూడా నివాళులు అర్పించనున్నారు. ఇక ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించనున్నారు.
ఒకసారి మీరు కలిస్తే ఆయన కలుస్తారు.
కొంచెం మెల్ల మెల్ల
మెల్లగా మెల్లగా భయ్యా.
కొంచెం మెల్ల మెల్ల
మెల్లగా మెల్లగా భయ్యా.
అంటే ఇక్కడే కాదు, మన దేశంలోనే కదా, ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా అటువంటి నటధీరుడు, అలాగే నటనలో ప్రయోగాలు చేసిన నటనాచార్యుడు, అలాగే పాత్రలో పరకాయ ప్రవేశం చేసి ఆయన అణు అణువులో జీర్ణింపు చేసుకుని ఆ పాత్రలకి న్యాయం చేసిన నట ధీరుడు నందమూరి తారక రామారావు గారు.
హలో భయ్యా, నువ్వు
1100 మండలాలుగా విభజించి ప్రజల వద్దకు పాలనను తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అలాగే మహిళల కోసం పద్మావతి యూనివర్సిటీ స్థాపించడం అయితేనేమి, లేకపోతే తండ్రి ఆస్తిలో సమాన హక్కు కల్పించడం అయితేనేమి, 2 రూపాయలకు కిలో బియ్యం ఇవ్వడం, అలాగే చేనేత కార్మికులకి వాళ్ళు కూడా ఒక చేయూతనివ్వడం ఆనాడు చేనేత ఒకటి. అలాగే తెలుగు గంగ అయితేనేమి, హంద్రి నివాస స్రవంతి అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన ఆనాడు కళలు కన్నవి. ఆయన ఎక్కడికి పోలేదు. ప్రతి తెలుగువాడి గుండెల్లో గూడు కట్టుకుని చిరస్మరణీయుడిగా ఉన్నాడు ఆయన.